మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి ఆదేశాలతో మండపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రచ్చబండ పేరుతో ప్రజల నుండి చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కపిలేశ్వరపురం మండలంలో ముమ్మరంగా జరుగుతుంది. అందులో భాగంగా కపిలేశ్వరపురం మండలం తాతపూడి గ్రామంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గూటం సత్యనారాయణ ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు కోటి సంతకాల సేకరణ చేపట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఆనాటి సీఎం జగన్మోహన్ రెడ్డి విద్య, వైద్యం, వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారని గూటం సత్యనారాయణ, ఎంపీపీ శాఖ శ్రీనివాసులు కొనియాడారు. నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలలు రూపురేఖలు మారాయని, రైతులు ఒక్క రూపాయి చెల్లించిన అవసరం లేకుండా ఉచిత పంటల బీమా పథకం ప్రవేశపెట్టారని గూటం ఎంపీపీలు ప్రశంసించారు.
పైకి చూడు, పైకి చూడు. అయ్యా, పైకి చూడాలి. కింద ఆడతాడా? ఫోటోలు పడాలి. అంత అయిపోయాక.
ప్రజలకు విద్య, వైద్యం, మెడికల్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, ప్రజలకు విద్య, వైద్యం.
కోవిడ్ టైంలో ప్రజలందరూ ఇబ్బంది పడటం కారణంగా జగన్మోహన్ గారు ఆలోచన చేసుకుని ప్రజలకి అందరికీ కూడా ఉచితంగా వైద్యం అందరికీ అందాలని 17 కాలేజీలు ఆయన ప్రతి జిల్లాకి తీసుకొచ్చారు. ఆ జిల్లాలో దాదాపు 5 కాలేజీలు పూర్తి చేశారు. ఆయన 5 కాలేజీలు పూర్తి చేసి మిగతా కాలేజీలు 12 కాలేజీలు కూడా సగం వరకు పైగా ఆయన కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసిన దాన్ని వీళ్ళు పీపీపీ పద్ధతిలో మేము కంప్లీట్ చేయలేమని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ యజమాన్యానికి అమ్ముకుంటున్నారు. వీళ్ళు అమ్ముకోకుండా ఈ కోటి సంతకాల కార్యక్రమం పెట్టి గవర్నర్ గారికి ఇప్పించుతామని ఈ ఆదేశాలు జారీ చేశారు. ఆ ఆదేశాల మేరకు మనం సంతకాలు పెట్టిస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం గ్రామం తాతపూడి గ్రామంలో ఈరోజు ప్రభుత్వ వైద్య కళాశాలను కార్పొరేట్ వ్యక్తులకి దారాదత్తం చేయటం ఎంతవరకు సహజమని కోటి సంతకాల ద్వారా గవర్నర్ గారికి వినతి పత్రం ఇచ్చి వీటిని రద్దు చేయాలని, కార్పొరేట్ వ్యవస్థలకు ఇవ్వకూడదని, ప్రజల వైద్యం ప్రజా వైద్యం అందరికీ అందాలని, పేద ప్రజలు చదువుకునే విధి 2021 కోవిడ్ దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాలేజీలు నిర్మించడం జరిగింది. వీటిని తూట్లు పొడుస్తూ ప్రజలకు వైద్యం, సరైన వైద్యం అందకుండా కార్పొరేట్లకి ఇవ్వటం ఎంతవరకు సహజమని గ్రామ ప్రజలు అందరూ తెలుసుకుని ఈ కోటి సంతకాలకి మాకు సహకరించవలసిందిగా అందరినీ కోరటం జరుగుతుంది. Okay sir.